నమస్తే, JLTV 7 news కు స్వాగతం. పేద మధ్యతరగతి కుటుంబం బాలకు మేలు చేసేలా GST సంస్కరణలు తీసుకువచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి బీజేపీ శ్రేణులు పాలాభిషేకం చేశారు. Secunderabad రామ్గోపాల్పేట డివిజన్ బీజేపీ అధ్యక్షుడు సందీప్ వర్మ ఆధ్వర్యంలో Secunderabad లో చారిత్రాత్మకమైన శ్రీ ఉజ్జయిని మహాంకాళి దేవాలయం సమీపంలో పాలాభిషేకం కార్యక్రమాలు జరిగాయి. రాష్ట్ర ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు చీర సత్యనారాయణ ఎలియాస్ శ్రీకాంత్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని నరేంద్ర మోడీకి పాలాభిషేకం చేశారు. అలాగే డివిజన్ అధ్యక్షుడు సందీప్ వర్మతో పాటు డివిజన్ శ్రేణులు ఎస్ మనోహర్, ఆకుల ప్రతాప్, నరేష్, శ్రీనివాస్ గౌడ్, నరేంద్రపాల్, మనోజ్ ఉపాధ్యాయ, శ్రీధర్, శ్రీనివాస్ యాదవ్, కంటోన్మెంట్ సాయి తదితరులు పాల్గొని పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పాలాభిషేకం అనంతరం చీర సత్యనారాయణ ఎలియాస్ శ్రీకాంత్ మాట్లాడుతూ పేద మధ్యతరగతి కుటుంబాలు నిత్యం ఉపయోగించే అవసరమైన వస్తువులపై గతంలో ఉన్న GST తగ్గించిన ప్రధాని నరేంద్ర మోడీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఉన్నప్పుడు ఈ రోజు నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల ప్రభుత్వం వల్ల మనము నాలుగో స్థానానికి రావడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారి ఈ కార్యక్రమానికి వచ్చిన రామ్గోపాల్పేట్ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ధన్యవాదాలు.